హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది మా షాపు. షాపు నెంబర్ 107 అండి. వాసవి కాంప్లెక్స్ పక్కనేనండి. గుంటూరులో ఉంటుంది వాసవి కాంప్లెక్స్. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 107 అండి షాప్ నెంబర్. మనం ఇచ్చేది మొత్తం ప్రతిదీ హోల్సేల్ వీడియో అండి. ఇవాళ కూడా హోల్సేల్లోనే ఇచ్చేస్తున్నాను. కాటన్ ఇచ్చేస్తున్నాను చూసుకోండి.
ఓకే.
షాకింగ్ ప్రైస్ ఇచ్చేస్తాను చూసుకోండి.
ఓకే అండి. సో ప్రీవియస్గా కూడా మనం ఈ షాప్ నుండి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నామండి. మంచి రెస్పాన్స్ ఉంటుంది అండ్ చాలా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉంటాయండి. సో ఈ రోజు వీడియో కూడా ఏంటంటే wholesale video, complete wholesale video ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి శారీస్ అండి. వన్ బై వన్ చూద్దాం.
ఇది 25 పీసులు బండిల్ వస్తుందమ్మా.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ 250 రూపాయలు మాత్రమే.
250 రూపాయలు.
విత్ బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే, విత్ బ్లౌజ్తో ఉన్నటువంటి శారీస్.
విత్ బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ కాటన్ అమ్మా, ఎక్కడ సిల్క్ అనేది మిక్సింగ్ ఏముండదు. బై చెప్తున్నాను, అందరూ అడుగుతున్నారు <laughs> మళ్ళీ వాళ్ళ కోసం.
ఓకే.
ఇట్లా 25 పీస్ బండిల్ వస్తుంది. బండిల్ తీసుకోవాలమ్మా. బండిల్ తీసుకుంటేనే ఆ రేట్ వస్తుంది. విడిగా కావాలంటే మాత్రం విడిగా అయితే ఇవ్వట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇట్లా కలర్స్ వస్తాయమ్మా. 25 25 కలర్స్, 25 మోడల్స్, 25 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు మీకు. ఇదిగమ్మా ఇంతవరకు
సో కలర్స్ అయితే మాత్రం మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. That price కూడా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంది. సార్ ఇదెలా సెట్ వైజ్ నా లేకపోతే ఎన్ని సారీస్ అని ఒక బండిల్ అట్లా ఉందా?
25 చీరల బండిలో వస్తుందమ్మా.
25 సారీస్ ఒక బండిల్.
మనం ఇచ్చేది హోల్సేలే, అమ్ముకునే వాళ్ళకే మనం ఇచ్చేది.
ఓకే.
5,000 రూపాయలతో స్టార్ట్ అయ్యే వాళ్ళందరూ హ్యాపీగా తీసేసుకుంటారు. 25, 20 చీరలు, 15 చీరలు అట్లా తీసుకుంటారు.
ఓకే.
ఇది కాకపోతే 25 వచ్చింది. కొన్ని 16 చీరల బండిళ్ళు ఉన్నాయి, కొన్ని 8 చీరల బండిళ్ళు ఉన్నాయి, కొన్ని 20 చీరల బండిళ్ళు ఉన్నాయి. అట్లా దేని దానికే ఉంది, అన్నీ దొరుకుతాయి.
ఓకే.
కాకపోతే ఇవాళ వీడియోలో ఇచ్చేది ఇది బాగా కాబట్టి ఇది చెప్తున్నాను.
ఓకే.
అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి మనకి. 215 రూపాయల నుంచి 500, 600, 700 రూపాయల దాకా కాటన్ ఫుల్గా ఉంది స్టాకు.
ఓకే, సూపర్ అండి. సో ఈ డిజైన్స్లో నచ్చిన వాటిని అంటే మీకు ఏంటంటే సింగిల్ ఇవ్వరు కాబట్టి సో బండిల్ వైజ్ తీసుకోవాలండి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. సో 25 సారీస్ ఒకటే డిజైన్ కాదు, వర్లీ ఆర్ట్ ఉంది, ఫ్లవర్ ప్యాటర్న్ ఉంది, బాతిక్ డిజైన్ ఉంది, ఇక్కత్ పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ ఉంది, షిబోరి ప్యాటర్న్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి, కాటన్ శారీస్లో మరొక సూపర్ ఐటమ్. ఇది వచ్చేసరికి చక్కగా బాతిక్ స్టైల్లోనేనండి డిజైన్ అంతా కూడా మీరు చూడొచ్చు. అండ్ 2 కలర్ కాంబినేషన్స్ అనమాట.
ఇది ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి. మన మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఇది.
ఓకే ఓకే.
మన మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఇది వచ్చేప్పటికి చీర మీకు 6.5 మీటర్ వస్తుందండి. బ్లౌజ్ అనేది దానిలోనే వస్తుంది, శారీలోనే బ్లౌజ్ వస్తుందండి, సపరేట్ రాదండి.
6.5 మీటర్. ఓకే.
ప్యూర్ 120 by 120 అండి.
ఓకే. Okay.
120 count వస్తుంది. మొన్న ఇచ్చాము, 2 డిజైన్స్ అయిపోయినాయి, మళ్ళీ కొత్త డిజైన్స్ తయారైనాయి.
ఓకే.
ఇదిగోండి ఇట్లా 10 పీస్ ప్యాకింగ్ వస్తుందండి. 10 తీసుకోవాలి. ఒకవేళ ఎవరైనా నేను 10 తీసుకోలేను, 5 పీస్ ఇవ్వండి అంటే కూడా వాళ్ళకి కూడా ప్రొవైడ్ చేస్తాను.
Okay.
ఎందుకంటే 650 కాస్ట్లో కొంతమంది భయపడతారు. కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా చూసిన కాటన్లో మీకు 1000 ప్లస్ నడుస్తుంది ఇది.
దీనిలో కాపీ చేయడానికి, ఇప్పుడు ఈ డిజైన్ కాపీ చేయడానికి తక్కువ క్లాత్ మీద కూడా కాపీ చేయొచ్చు.
ఓకే.
కాకపోతే నేను ఒకటే చెప్తున్నానండి, క్వాలిటీ చూడండి దయచేసి.
బట్ క్వాలిటీ వేరు ఉంటుంది. అవును, క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేగాని ఈ డిజైన్ 350 రూపాయల చీర మీద కూడా ఉందని ఇది ఇది దాంతో ముడిపెట్టకండి దయచేసి.
ఓకే, అంటే ప్యాటర్న్స్ డిజైన్స్ అనేది కాపీ చేస్తారండి, బట్ ఫ్యాబ్రిక్ రాదు కదా. సో క్వాలిటీ అనేది అదే వేరుగా ఉంటుందన్నమాట.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్
సో డిజైన్స్ ఏముందండి, ఇంచుమించుగా అవే దించేస్తున్నారు.
ఇట్లా 10 పీస్ 10 పీస్ బండిల్స్ వచ్చేస్తాయండి.
ఇలా ఓకే, 10 పీసెస్ బండిల్స్ ఉంటాయి.
ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్. ఇవాళ కూడా నేను ప్రోగ్రామ్ ఇచ్చాను ఒక 12 డిజైన్లు, ఒక 2 డేస్లో అవి కూడా వస్తాయి మీకు.
ఓకే. ఆహాహా.
ఇవాళ ప్రోగ్రామింగ్ ఇచ్చాను ఆల్రెడీ, 2 డేస్ నుంచి వర్క్ జరుగుతుంది. పూర్తిగా డెవలప్ అయిన తర్వాత నేను డిజైన్స్ ఇవ్వాలి కాబట్టి నేను ఇవ్వట్లేదు. అదొకటి.
Okay, super.
ఇది మీకు శారీ వచ్చేప్పటికి 5.5 పక్కా ఉంటుంది. మీటర్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా అటాచ్ ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు ఇట్లా వస్తుందండి.
Okay, గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ అండి.
ఇదిగోండి బ్లౌజ్,
ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది.
ఇదిగోండి ఇట్లా స్టిచ్ అయ్యే ఉంటుందండి.
ఓకే.
ఇది ఓన్లీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అండి, బయట నుంచి తెచ్చింది కాదు. నేను మొన్న కూడా వీడియోలో చెప్పాను, బయట నుంచి తెచ్చేది కాదండి, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. అది మన మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి నేను ఓపెన్గా చెప్తున్నాను మీకు.
ఓకే.
మనం ఇచ్చే ప్రైస్ 650 రూపాయలు మాత్రమేనండి.
ఓకే, 650 రూపాయలు. ఓకే, కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ అయితే ప్రొవైడ్ చేయడం కష్టం అవుతుంది. సెట్ వైజ్ తీసుకుంటేనే ఈ కాస్ట్ అవుతుంది.
ఓన్లీ హోల్సేల్ వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి దయచేసి, రిటైల్ అయితే కాంటాక్ట్ అవ్వద్దు దయచేసి, ప్లీజ్ ఏమనుకోవద్దు.
హోల్సేల్. ఓకే, హోల్సేల్ వీడియో అండి కంప్లీట్ అంతా. ఓకే, రీటైల్ వీడియో కూడా త్వరలో చేస్తామండి.
అది
అండ్ మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ ఐటమ్ అండి. ఏం శారీస్ సార్ ఇవి?
ఫాక్స్ జార్జెట్ అని కొత్తగా వస్తుందమ్మా.
ఓకే ఓకే, సో ఒకసారి మనం ఫ్యాబ్రిక్ కూడా చూద్దాము.
క్లాత్ పట్టుకోండి,
వావ్, సూపర్ అండి. అసలు ఎంత సాఫ్ట్ ఉందో, మంచి ఫాలీ మెటీరియల్ అసలు.
అస్సలు
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది.
ఇది స్పెషల్ ఏంటంటే అమ్మా, ఇట్లా 8 పీసులు వస్తాయి ఈ కాంబోలో ఉన్నట్టు. ఈ డిజైన్స్ సేమ్ డిజైన్స్ ఈ బ్యాగ్లో ఉంటాయండి.
Okay okay.
8 తీసుకోవాలి. మనం ఇచ్చే ప్రైస్ అండి, యాక్చువల్గా ఇది ఎందుకు పెడుతున్నానంటే అండి, బొటీక్ వాళ్ళు చాలామంది నన్ను అప్రోచ్ అవుతున్నారు, సార్ బొటిక్ స్టైల్లో ఏం లేవా, బొటిక్ స్టైల్లో ఏం లేవా అని. వాళ్ళ కోసం అండి, వాళ్ళ కోసం ఇది.
ఓకే ఓకే.
మనం ఇచ్చే ప్రైజు 399 రూపాయలండి.
399.
399. మార్కెట్ మొత్తం ఒక రేంజ్ ఉందండి. కాకపోతే ఈ కంపెనీతో టైఅప్ అయ్యి మనం ఈ రేటు మాట్లాడుకొని సెట్ చేసి ఇస్తున్నాము. యాక్చువల్గా మీకు ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో ఏ ఎవ్వరూ ఇవ్వలేరు, అది మాత్రం క్లారిటీగా ఇస్తాను నేను.
ఓకే.
చాలా బాగుంటుంది. 630 కట్ వస్తుంది. పక్కా లెంత్ విషయంలో ఎక్కడ రాజీ పడనండి, డిజైన్స్ విషయంలో కూడా రాజీ పడను.
ఓకే.
ఇట్లా 5 వాల్యూమ్స్ వచ్చినాయండి. ఇది Volume number 5, volume number 4 ఉంది, వాల్యూమ్ నెంబర్ 3 ఉంది, వాల్యూమ్ నెంబర్ 1 ఉంది, మొత్తం 5 వచ్చినాయి.
Okay. 5 2. Okay, complete 5 items అయితే ఉంటాయండి. సో ఇది మనకు ఫ్లవర్స్ తో అండ్ లీఫ్ తో వచ్చినటువంటి డిజైన్ టైప్ లో వచ్చిందనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది అనమాట.
అది కావాల్సిన వాళ్ళైతే బ్యాగ్ తీసుకోవాలండి, లూజ్ అయితే ఇవ్వను.
సో ఓకే.
కావాల్సిన వాళ్ళైతే బ్యాగ్ తీసుకోవాలి. 8 పీస్ వస్తుంది.
ఓకే.
ఎవరికైనా ఇంట్లోకే కావాలి 8 పీసెస్ బ్యాగ్ ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం అసలు ఆ విషయంలో.
ఓకే.
ఇదిగోండి వాల్యూమ్ నెంబర్ 5 ఇచ్చానుగా, ఇప్పుడు వాల్యూమ్ నెంబర్ 4 ఇస్తాను.
ఓకే.
అంటే ఫస్ట్ నుంచి మామూలుగా అట్లా వెళ్తారు అందరూ, నేను కింద నుంచి వస్తున్నాను చూసుకోండి.
ఓకే.
ఇదిగోండి ఇదిగోండి ఇది వాల్యూమ్ నెంబర్ 4.
సో డిజైన్ చూస్తున్నారు కదా, ఇది మరొక ప్యాటర్న్ అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది అసలు.
అస్సలు సూపర్ అండి. అసలు మిస్ చేసుకున్నారు అంటే యాక్చువల్గా అండి, నేను ఈ ప్రైజెస్ మొత్తం నేను మాల్స్లో తిరిగినప్పుడు చూశాను. 1000 ప్లస్లో శారీ అండి ఇది.
1000 ప్లస్లో ఉన్నటువంటి.
1000 ప్లస్లో శారీ అది చాలా బాగుంటుంది. కంపెనీతో టైఅప్ చేసుకున్నాం కాబట్టి మనం ఇవ్వాల్సిన రేట్లు కూడా మనం ఇవ్వగలుగుతున్నాము. బొటీక్ వాళ్ళు యాక్చువల్గా ఈ నేమ్ తీసేస్తున్నారు, Only sari photo cover 750 ప్లస్లోనే అమ్మేస్తున్నారు.
okay.
అది గమనించండి.
Okay.
ఇదిగోండి, ఇది కొత్త డిజైన్స్. మళ్ళీ దీనిలో 4 ఉంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ 3లోకి వెళ్దాం.
Okay. So one by one designs patterns అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటారండి. బట్ ఏదైనా కూడా 8 శారీస్ వస్తాయండి ప్రతిదీ కూడా. ఇది 3.
వావ్, సూపర్ అండి.
సూపర్ అండి.
అసలు క్లాత్ విషయంలో రాజీ పడాల్సిన పని లేదు. ఫ్యాబ్రిక్ కూడా పక్కా 630 వస్తుందండి. ఇదిగోండి, నా చేతితో నేను పట్టుకుంటుంటేనే ఎట్లా ఉందో చూడండి.
ఆ ఫీల్ నిజంగా సూపర్ అండి, మంచి పాలీ మెటీరియల్ అనమాట.
ఆ ఫీల్ అసలు చాలా బాగుందండి. ఫీల్ అసలు super feel.
Okay.
8 colours 8 designs, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. యాక్చువల్గా ఒక బొటీక్ ఆమెకి మనం వీడియో ముందే పంపించేసేసాం కూడా.
ఓకే. ఓకే.
ఫొటోస్ పెట్టగానే 5 క్యాటలాగ్స్ పంపించేసేసాం అట్లాగా.
సూపర్ అండి.
ఇదిగోండి, ఇది వాల్యూమ్ నెంబర్ 3 అందరికీ చూపిస్తున్నానండి.
3 వస్తుంది.
5 అయిపోయింది, 4 అయిపోయింది, 3 అయిపోయింది. నెక్స్ట్ 2లోకి వెళ్దాం.
ఓకే. నెక్స్ట్.
ఒకవేళ మీకు ఏ వాల్యూమ్ నచ్చిందా, పలానా వాల్యూమ్ నచ్చిందని నాకు చెప్పండి, నేను ఇచ్చేస్తాను. అదైనా ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే.
ఇదిగోండి వాల్యూమ్ నెంబర్ 2. 5 తీసుకునే వాళ్ళు ఉంటారు, 4 తీసుకునే వాళ్ళు ఉంటారు, 3 తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎవరిది వాళ్ళకే, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి, ఇది వాల్యూమ్ నెంబర్ 2.
ఓకే. ఐటమ్స్ అయితే అల్టిమేట్ అండి, అసలు చాలా బాగున్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి పాలీ మెటీరియల్ వస్తుంది. ప్రతి డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్ అయితే ఉందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఆ సింగిల్ శారీస్ అయితే లేదు, క్యాట్లాగ్ మీరు కంప్లీట్ తీసుకోవాలి. And next colour combination. And ఇది వచ్చేసరికి 1 సార్, 1 అండి.
వాల్యూమ్ 1 అండి. అసలు కేక అంతే ఇక, ultimate అంటే చెప్పడానికి కూడా ఏం లేదు అసలు.
ఓకే. ఐటమ్ 1 by 1 చూపిద్దాం. ఓకే, ఎక్సలెంట్ అండి. డిజైన్స్ ప్రతిదీ కూడా, అంటే 8 శారీస్ వచ్చాయి కదా, 8 డిజైన్స్ వచ్చేసాయి అండి.
8 డిజైన్స్ 8 కలర్స్, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి.
8 కలర్స్ వచ్చాయి. అంటే ఒకటే డిజైన్ కలర్ ఆప్షన్స్ అలా కాదనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That price కూడా హోల్సేల్ ప్రైస్ ఉందండి, 630 పక్కా.
630 పక్కా వస్తుందండి మీకు. 1000 ప్లస్ శారీస్ అండి. మన ఆరాధ్య ఫ్యాషన్స్ నుంచి ఎప్పుడైనా నేను జెన్యూన్గానే మీకు ఇస్తానండి, ట్రస్టెడ్గానే ఉంటాను నేను, అదొకటి గమనించండి. ఎవరైతే మిస్ చేసుకున్నారో వాళ్ళు ఇదిగోండి, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఫీల్ అండి. ఎక్కడ అసలు ఈ రేట్లో ఎక్కడ దొరకదు, అదొకటి గమనించండి.
Okay, super.
ఇట్లా 5 Volumes ఉన్నాయి. మీకు 4 వాల్యూమ్ నచ్చింది, నాకు 4 వాల్యూమ్ ఒకటి చాలన్నా ఇస్తాను. ఒకవేళ 3 volume నచ్చింది, 3 వాల్యూమ్ కావాలన్నా ఇస్తాను, నో ప్రాబ్లం.
Okay. Okay.
లేదు 5 వాల్యూమ్స్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాను.
Okay. మీకు
5 వాల్యూమ్స్ అంటే మీకు వచ్చేప్పటికి 40 శారీసే వస్తాయండి.
40.
కావాల్సిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అది
సూపర్ అండి, ఎక్సలెంట్ అండి. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
వచ్చేప్పటికి కాటన్లో చాలా ఐటమ్స్ వచ్చేసినాయండి.
సార్.
నేను వీడియో పరంగా నేను అన్ని రివీల్ చేయట్లేదు, అదొకటి గమనించండి. మన దగ్గర దొరకందంటే ఏం లేదు. ఇదిగోండి మీనా కూడా దొరికిద్ది, దొరకందంటూ ఏది ఉండదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి అదొకటి గమనించండి.
ఓకే.
ఫాస్ట్గానే ఉంటుంది సేల్ కూడా మన దగ్గర, వచ్చినవి వచ్చినట్టు ఫాస్ట్గానే వెళ్ళిపోవాలి, అట్లానే ఉండాలి.
ఎస్.
కస్టమర్ దగ్గర అంతే ఫాస్ట్గా వెళ్ళాలి, నా దగ్గర అంతే ఫాస్ట్గా ఉండాలి, ఆ లెక్కలో ఉండాలి.
ఓకే.
కాబట్టి నా దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ దొరికిద్ది.
ఎప్పటికప్పుడు కొత్త మోడల్ అనేది రీస్టాక్ అవుతూనే ఉంటుందండి.
కొత్త మోడల్ అనేది అప్డేట్ అసలు ఫుల్గా ఉంటానే ఉంటుంది, దానికి చెప్పాల్సిన పని లేదు.
ఓకే.
అల్టిమేట్గా నేను ఒకటే చెప్తున్నాను, మన దగ్గర హోల్సేల్ బిజినెస్ చేసుకునే ప్రతి ఒక్కరికి నేను ఒకటే ఇస్తున్నానండి. మీరు రండి ఒకసారి షాప్లో ఏం దొరుకుతుంది అనేది చూసుకోండి. మీకు ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది, దొరకందంటూ ఏం లేదు. చూడటానికి వచ్చి 50-60 వేలు కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ చూడటానికి వచ్చి, అదొకటి గమనించండి.
సూపర్ అండి. సో సూపర్ వీడియో ఈ రోజు అంతా కూడా హోల్సేల్ వీడియో. నెక్స్ట్ టైం మంచి రీటైల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.